Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. మీకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా, ఇది ఒక గార్డెన్ రిలేటెడ్ వీడియో. అండ్ మేము రీసెంట్గా అయితే కొన్ని ప్లాంట్స్ అంటే ఎస్పెషలీ మల్లె వెరైటీస్ ప్లాంట్స్ని పర్చేస్ చేద్దామని నర్సరీకి వెళ్ళాము. సో నేను కొన్ని క్లిప్స్ రికార్డ్ చేశాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. నేనైతే ఆల్మోస్ట్ జాస్మిన్ అంటే ఈ మల్లెపూల వెరైటీ ప్లాంట్సే పర్చేస్ చేశాను. ఆల్మోస్ట్ ఎయిట్ ప్లాంట్స్ అనుకుంటే ఈ వెరైటీస్నే పర్చేస్ చేశాను. సో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. లాస్ట్లో షేర్ చేశాను నేను ఏమేం ప్లాంట్స్ అనేది పర్చేస్ చేశాను అనేది. ముందుగా అయితే ఈ నర్సరీ ఎలా ఉందో చూపిస్తాను. సో మేము వెళ్ళినదైతే ధర్మవరంలో శ్రీ వినాయక నర్సరీ అని ఉంటుంది, అక్కడ వెళ్ళాము. ఇక్కడ ఎస్పెషలీ ఫ్లవరింగ్ అండ్ కొన్ని ఫ్రూట్ వెరైటీ ప్లాంట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడైతే మేము మెయిన్గా వెళ్ళినదైతే ఈ జాస్మిన్ వెరైటీ ప్లాంట్స్ ఉంటాయి కదా, మల్లెపూలు. ఇప్పుడు ఇది కరెక్ట్ సీజన్, మీతో ఇన్ కేస్ లేకుంటే మీరు పర్చేస్ చేసుకోవాలంటే ఇది కరెక్ట్ సీజన్. ఇప్పుడు ఏ ప్లాంట్ మీరు పర్చేస్ చేసి పెట్టినా వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి అవి పక్కా బతుకుతాయి అండ్ చాలా మంచిగా కూడా పెరుగుతుంది. సో మీరు ఏమైనా ప్లాంట్స్ అనేది పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలోనే మంచిగా పర్చేస్ చేసి పెట్టుకోండి. అంటే కలర్ కలర్ రోజెస్, చామంతి డిఫరెంట్ ఉన్నాయి, బట్ నేను వాటి జోలికి అస్సలు వెళ్ళలేదు. ఎందుకంటే నేను లాస్ట్ ఇయరే చాలా కొన్నాను ఈ రోజ్ ప్లాంట్స్ అండ్ చామంతులు కూడా. సో మీరు ఎప్పుడైనా కూడా రోజ్ ప్లాంట్స్ గ్రో చేసుకోవాలి అండ్ బాగా ఎవ్రీడే బ్లూమింగ్ రావాలంటే ఒక నాటు గులాబీలు అయితే బాగా వస్తాయి కంపేర్ టు హైబ్రిడ్ రోజెస్. మనం నర్సరీలో చూస్తే చాలా మంచిగా ఉంటాయి, బట్ చాలా అంటే చాలా కేర్ తీసుకోవాలి హైబ్రిడ్ రోజెస్కి. అదే మీరు నాటు గులాబీ అయితే మీరు పాట్స్లో అయినా పెట్టుకోవచ్చు, డైరెక్ట్ సాయిల్ అయినా పెట్టుకోవచ్చు, చాలా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. నేను చాలా అంటే చాలా హైబ్రిడ్ ప్లాంట్స్ని పర్చేస్ చేశాను రోజ్ వెరైటీస్లో. బట్ దీనికి కేరింగ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. మనకి బ్లూమింగ్ బాగా రావాలంటే చాలా ఫర్టిలైజర్స్ యాడ్ చేయాలి. ఒక్కొక్కసారి మనకి టైం ఉండకపోవచ్చు ఇలా కేర్ తీసుకోవాలి అంటే. సో మీరు in case rose plants grow చేసుకోవాలి అంటే డైలీ బ్లూమింగ్ కావాలంటే నాటు గులాబీలు చాలా మంచిగా వర్క్ అవుతాయి. రోజు ఒక ఫ్లవర్ అనేది బ్లూమ్ అవుతుంది. అండ్ ఇప్పుడైతే రైనీ సీజన్ కదా, చాలా మంచిగా గ్రో అవుతుంది. ఎవ్రీడే మా ఇంట్లో అయితే ఒక ఫైవ్ టు సిక్స్ ఫ్లవర్స్ అనేది బ్లూమ్ అవుతాయి. సో మా ఇంట్లో అయితే బోత్ ఉన్నాయి, white and dark pink colour ఉన్నాయి. ఆల్మోస్ట్ మా ఇంట్లో అయితే ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు వెళ్ళిన నర్సరీలో కూడా నేను ఇంకో ప్లాంట్ అనేది పర్చేస్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి ఆ ఫ్లవర్స్. అండ్ ఈ నాటు గులాబీలకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఎక్కువ ఫ్లవర్స్ వచ్చినప్పుడు మనం అవి స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఫేస్ ప్యాక్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనం గుల్కన్ ఉంటాయి కదా, అవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మేము వెళ్ళిన నర్సరీలో ఇలా పాండ్ అనేది ఉంది, వాటర్ లిల్లీ. అండ్ ఆ ఫ్లవర్ అయితే చాలా పెద్ద సైజులో ఉంది, చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉంది. ఇప్పుడు ఏమేం ప్లాంట్స్ పర్చేస్ చేశానో చూపిస్తాను. సో ఇదైతే ఒక మల్లెలో ఒక వెరైటీ. ఇవి గుండు మల్లెల్లాగా ఉండవు, కొంచెం కొస్సిగా ఉంటాయి. బట్ నాకు పర్టికులర్గా ఈ వెరైటీ ఫ్లవర్ అనేది తెలియదు, కానీ మేమైతే మల్లెపూలు అంటాము. అండ్ మామూలు రౌండ్గా ఉండైతే గుండు మల్లెపూలు అంటాము. సో ఇది ఒక ప్లాంట్ పర్చేస్ చేశాను. ఇప్పుడు చూపించేదైతే కాగడాలు వెరైటీ. ఇవి టూ వెరైటీస్ తీసుకున్నాను. ఒకటి వైట్ కలర్, ఇంకోటి రెడ్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు చూపించే మల్లె వెరైటీ వచ్చి ఇది మైసూర్ మల్లె అంటాం, మేమైతే అదే అంటాం, కొందరు డిఫరెంట్గా కూడా అంటారు. అండ్ ఇదైతే జాజి పూలు, విరజాజి అంటారు కదా, ఆ variety. And bush variety, creeper కాదు. నాతో క్రీపర్ వెరైటీ ఉంది అండ్ బుష్ వెరైటీ కూడా ఉంది. బట్ ఇంకో ప్లాంట్ పర్చేస్ చేశాను. మీరు ఎప్పుడైనా ప్లాంట్స్ పర్చేస్ చేసి నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఇలా వీడ్స్ అనేది ఉంటాయి. సో ఆ ప్లాంట్స్ అనేది పక్కా తీసేసుకొని, లేదంటే గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు చూపించేదైతే ఇది గుడ్డు మల్లె పూలు. చిన్న ప్లాంట్ అయినా చాలా మంచిగా బడ్స్ అనేది వచ్చినాయి అండ్ చాలా హెల్తీగా కూడా ఉన్నాయి ప్లాంట్స్. ఇప్పుడు చూపించేదైతే గుండు మల్లెలో ఒక వెరైటీ. అంటే గుండు మల్లెలు కొన్ని పెద్దగా ఉంటాయి, ఇంకోటి చిన్నగా ఉంటాయి. సో ఇవి చిన్నగా ఉన్న వెరైటీ గుండు మల్లెలు. అండ్ ఇదైతే కాగడాల్లో white variety. And pink variety ఎలా ఉంటుందంటే అవుటర్ లేయర్ అంతా పింకిష్ కలర్లో ఉంటుంది, లోపల వైట్ ఉంటుంది. అండ్ ఇది ఇంకో మల్లె వెరైటీ. చెప్తున్నా కదా నాకు పర్టికులర్గా తెలియదు, టూ టు త్రీ నేమ్స్ అయితే బాగా తెలుసు. విరజాజులు అంటే అవి బాగా మా సైడ్ అవైలబుల్ ఉంటాయి. అండ్ మల్లెపూలు, గుండు మల్లెలు ఇవి బాగా తెలుసు నాకు. మైసూర్ మల్లె కూడా మా ఇంట్లో ఉంది, చాలా మంచిగా బ్లూమింగ్ వస్తుంది. బట్ ఇంకో ప్లాంట్ తీసుకున్నాను. ఇదైతే బొండు మల్లి అంటారు అండ్ కొందరు సెండు మల్లి కూడా అంటారు. ఇది కూడా తీసుకున్నాను. ఈ ప్లాంట్ కూడా ఉంది, బట్ అవన్నీ డైరెక్ట్ సాయిల్లో ఉన్నాయి. కొన్ని కుంపట్లో పెడదామని తీసుకున్నాను. అండ్ అదైతే ఒక రోజ్ ఉంటుంది కదా, చిన్న రోజ్ అంత సైజులో వస్తాయి ఆ మల్లెపూలు. అండ్ ఒకటి స్టార్ ఫ్రూట్ మొక్క కూడా తీసుకున్నాను, చాలా హెల్తీగా ఉంటే. అండ్ ఇదైతే వైట్ రోజెస్ చాలా బుషీగా ఉంటాయి అండ్ ఒక్క కొమ్మకి చాలా అంటే చాలా వస్తాయి. అది ఒకటి తీసుకున్నాను. నేను చెప్పినా కదా నాటు గులాబీలు చాలా బాగుంటాయని, సో ఇంకోటి కూడా తీసుకున్నాను. అండ్ నాటు వెరైటీలో ఒక నిమ్మకాయ చెట్టు కూడా తీసుకున్నాను, చాలా హెల్తీగా ఉంటాయి. సో ఇన్ని ప్లాంట్స్ నేను పర్చేస్ చేశాను. అండ్ ఇవైతే నేను డైరెక్ట్ రీపాట్ చేయను ఎప్పుడు కూడా, అట్లీస్ట్ ఒక వన్ వీక్ నేను పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు కూడా మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు డైరెక్ట్ రీపాట్ చేయకూడదు. మన ఎన్విరాన్మెంట్కి సెట్ చేస్తే మనం రీపాట్ చేసినాక కూడా ప్లాంట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సర్వైవ్ అవుతాయి. పర్చేస్ చేసిన ప్లాంట్స్ అన్నీ మొక్కల మధ్యలో పెట్టేశాను, రీపాట్ అయితే చేయలేదు. ఇప్పుడైతే రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఎండ కూడా పెద్ద ఉండదు, డైరెక్ట్ పెట్టేసేయండి. ఒకవేళ ఎండ ఎక్కువ ఉంటే సెమీ షేడెడ్ ఏరియాలో పెట్టండి. ఇప్పుడు పర్చేస్ చేసిన ప్లాంట్స్ అన్ని పాట్స్లో పెడతామని తీసుకున్నాను. సో అవి ఎలా రీపాట్ చేస్తాను అనేది డీటెయిల్గా వీడియో పెడతాను. మీరు కూడా ప్లాంట్స్ని పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇది కరెక్ట్ సీజన్. నియర్ బై నర్సరీలో చాలా మంచిగా ప్లాంట్ వెరైటీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. సో మీరు కూడా పర్చేస్ చేసుకొని గ్రో చేసుకోండి. మల్లె వెరైటీస్లోనే చాలా ఉంటాయి, multi layer jasmine and star jasmine ఇలా ఉంటాయి. బట్ నేను వెళ్ళిన నర్సరీలో లేదు, సో పర్చేస్ చేయలేదు. సో మీ నియర్ బై నర్సరీలో కానీ ఆ ప్లాంట్స్ అవైలబుల్ ఉంటే పక్కా గ్రో చేసుకోండి, చాలా మంచిగా ఉంటాయి ఆ ఫ్లవర్స్ కూడా. మీరు కూడా ప్లాంట్స్ని పర్చేస్ చేసుకొని గ్రో చేసుకోండి. సో ఇలా అయితే నేను కొన్ని ప్లాంట్స్ అనేది పర్చేస్ చేశాను. అండ్ కమింగ్ వీడియోలు ఇవి ఎలా రీపాట్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను.
నాటు నిమ్మకాయ చెట్టు కూడా తీసుకున్నాను. ఇప్పటికి టూ టైమ్స్ తీసుకున్నా నేను నిమ్మ చెట్టు. ఒకటి చిన్నగా ఉంది, ఒకటి చచ్చిపోయింది. సో ఇదైతే థర్డ్ ప్లాంట్, ఇది మంచిగా గ్రో అవుతుంది అనుకుంటున్నాను. సో గాయస్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.